Mystic vibration numerology ఇది కొంచెం పక్కకు వెళ్ళి చెప్పే విషయం అండి, బట్ మీ అందరికీ చెప్పాలనిపిస్తోంది నాకు. పంచభూతాలు అంటామండి. అగ్ని దగ్గరికి వెళ్ళం. చిన్నప్పటి నుంచి మనకి అందరు చెప్పేసి ఉంటారు కదా, నిప్పు కాలుతుంది, మంట దగ్గరికి వెళ్ళొద్దు, దీపావళి టపాసులతో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పే పేరెంట్స్ ఉన్నారు. కాబట్టి పంచభూతాల్లో అయిన ఒక అగ్నికి మనం భయపడతాము, అంత తొందరగా వెళ్ళం. భూమి ఎవరు భయపడటంలా, ఎవరు భయపడటం లేదు, తవ్వేస్తున్నాం, నానా రకాలుగా పాడు చేస్తున్నాం భూమిని. భయం పోయింది. తర్వాత వాటర్ అండి, గాలి అనుకోండి, ఎక్కడి దాకా వచ్చామో కరోనా సీజన్లో మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా, ఆక్సిజన్ కొనుక్కున్నాం. ఎంత విచిత్రమో చూడండి, ఫ్రీగా వచ్చే గాలిని కూడా ఆక్సిజన్ రూపంలో కొనుక్కున్నాం కదా. ఇకపోతే వాటర్, ఆల్మోస్ట్ వాటర్ని ఇప్పుడు మనము బాటిల్స్లోను, క్యాన్స్లోను, వాటర్ ట్యాంకర్స్లోను కొనుక్కుంటున్నాం. ఇది సరిపోదు అన్నట్టుగా ఎక్కడో ప్రకృతిలో ఏ మారుమూలో ఉన్న జలపాతాల దగ్గరికి వెళ్ళి మనుషులు చేసే వీరంగం ఎలా ఉంటుందంటే, నీళ్ళకి కూడా ఒళ్ళు మండి పనిష్మెంట్ ఇచ్చేలాగా చేస్తున్నారు. ఆడుకోవచ్చా చెప్పండి? ఒక స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేయండి, నేర్చుకోండి, ఎప్పుడైనా లైఫ్లో పనికి రావచ్చు. నీళ్ళల్లో మునిగిపోతే తేలటం రాని మనకి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు, ఆ దారిలో ఉన్న రాళ్ళకి కూర్చోవటాలు, ప్రాణాలు పోగొట్టుకోవడాలు. పంచభూతం తాలూకు స్పీడ్ని మనిషి లెక్కవేయలేడండి. ఎంత ఆనకట్టలు కట్టనివ్వండి, ఎన్ని బ్రిడ్జీలైనా కట్టనివ్వండి, ఎంత అల్ట్రా మోడర్న్ షిప్ మన దగ్గర ఉండనివ్వండి, నీళ్ల వేగానికి మనం ఎప్పటికీ సరిపోవండి. నేచర్ చాలా అందమైంది, at the same time nature చాలా భయంకరంగా ఉంటుంది కొన్ని స్పాట్స్లో. Because నేచర్కి రూల్స్ ఏమి ఉండవు, దాని ఇష్టం. మనమెవరం, మనకి రూల్స్ ఉండాలి, ఆ చోటుకి వెళ్ళకూడదు. వెనకటికి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, నదీ స్నానాలకు వెళ్ళినప్పుడు కనపడని సుడిగుండాలుంటాయి, లాగేస్తాయి, జాగ్రత్త అనేవాళ్ళు. నేచర్లో అడుగడుగున ఇటువంటి సుడిగుండాల వంటి గండాలు ఉంటాయండి. అది ఫైర్ కావచ్చు, భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, నేల కావచ్చు, నీరు కావచ్చు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే రెండు ఎక్కువ సార్లు రిపీట్ అవుతుందో, ఎవరి డెస్టినీ వైబ్రేషన్స్లో రెండు వస్తుందో, లెక్కల్లో వేసినప్పుడు నాలుగు సార్ల కంటే మించి రెండు ఎవరికైతే వచ్చేస్తుందో వీళ్ళకి లైఫ్లో వాటర్తో ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి బివేర్ ఆఫ్ వాటర్ అనేది చిన్నప్పుడు నేర్చుకోవాలి. ఇక్కడి నుంచి వెళ్ళి అమెరికాకి ఎంఎస్ చదువుకుంటూ వాటర్ ఫాల్లో పడిపోయి చనిపోవడం ఏంటండి? కర్మ అనుకోవాలా, లేకపోతే అసలు వాటర్ అంటే భయం తెలియకుండా భయం లేకుండా వెళ్ళటం అంటారా? నేచర్లో ఉన్న ప్రతి రహస్యాన్ని కనుక్కోవటం మనిషి వల్ల కాదు. అవి ఎప్పుడైతే మీరు కనుక్కోవాలని బయలుదేరతారో మీ వెనకాలే ప్రమాదం పొంచి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. చెప్పాలనిపించిందండి. మీ పిల్లలు ఎక్కడైనా ఫారిన్ కంట్రీస్లో ఉంటే మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో రెండులు కనుక ఉంటే వాళ్ళని వార్న్ చేయాల్సిన బాధ్యత పేరెంట్స్గా మీదే. అలాగే ఫోర్ నెంబర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్లైట్ జర్నీస్తో జాగ్రత్త, because ఆకాశం అనేది వీళ్ళకి కొంచెం ఇబ్బందిని కలిగించవచ్చు. జాగ్రత్త తీసుకోవటం వేరు, జాగ్రత్త పడటం వేరు, భయపడటం వేరు. మీరు జాగ్రత్తలు తీసుకుంటే భయపడాల్సిన అవసరం లేదు కదా. చాలా పెద్ద పెద్ద గండాలు మనిషి తీసుకునే జాగ్రత్త వల్ల తప్పిపోతూ ఉంటాయి. అర్థమైంది కదండి? మన చేజేతులారా వాటి దగ్గరికి వెళ్ళి మన మనమే ఆ నేచర్ దగ్గరికి వెళ్ళిపోయి అసలే ఆకలి మీద ఉన్న నేచర్కి మనం కనబడితే పరమానందం అన్నమాట. ఎక్కడో తన మానాన గలగలమని పారుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటండి? అది సాహసమైన క్రీడ ఎలా అవుతుంది? ఒకసారి మీ పిల్లలు కనుక వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు మీకు తెలిసే ఉంటాయి కాబట్టి ఇలా నెంబర్ టూలు కానీ నెంబర్ ఫోర్లు కానీ ఉన్నప్పుడు పిల్లల్ని కొంచెం హెచ్చరించండి. ప్రత్యేకించి టూస్ ఎక్కువ ఉన్న వాళ్ళని వాటర్తో చాలా జాగ్రత్త అని చెప్పండి. ఫోర్లు ఎక్కువ ఉంటే కనుక బంగీ జంప్లు, ఎత్తు నుంచి దూకేయటాలు అవి వద్దని చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.